అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ రేపు మధ్యాహ్నం 2 గంటలకి లేదా 3 ఆ టైంకి అయితే డబ్బులు వేయబోతున్నారండి. సో ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి అన్నదాత సుఖీభవ పథకాన్ని యాక్చువల్లీ 20 తేదీని వేయాలి. సో 27 అన్నారు, మరలా మనకి 29 అన్నారు, ఇంకా రేపు 30, రేపు వేయకపోతే ఇంకా జూలై 5ని కానీ 6ని కానీ వేయచ్చు. ఎందుకంటే అప్పటికీ కూడా తల్లికి వందనం ఎవరైతే పెండింగ్ ఉందో వారికి డబ్బులు వేసే పరిస్థితి అయితే ఉంది. సో ఈ పెండింగ్ డబ్బులు వేసేటప్పుడు ఈ డబ్బులు వేస్తారంటే మ్యాక్సిమం చెప్పలేం, కానీ రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు సర్ప్లస్ మనీ ప్రభుత్వం దగ్గర అయితే ఉండటం అయితే జరిగింది. అయితే ఇప్పుడు అన్నదాత సుఖీభావాకి ఎవరికి వేస్తారంటే ఎవరైతే వాళ్ళ డీటెయిల్స్ ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ పోర్టల్లో ఉన్నాయో వారికి వేయడం జరుగుతుంది. సో ఈ పథకం వేసే వరకు కూడా ప్రభుత్వం ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఈకేవైసీ నమోదు అయితే చేసుకోవాలి. సో విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర మీరు వేలుముద్ర అయితే వేయాల్సి ఉంటుంది. ఆ వేలుముద్ర వేసిన తర్వాత మీ డీటెయిల్స్ అందులో రావడం జరిగింది. సో ఆధార్ కార్డుకి ఎనేబుల్డ్ కనుక ప్రతి పథకానికి ఆధార్ కార్డుని లింక్ చేస్తున్నారు కనుక ఈ ఏలుముద్ర అనేది ఆధార్ త్రూ తీసుకుంటుంది కనుక ఆ రైతులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ అందులో కనబడటం జరుగుతుంది. ఎంత పొలం ఉంది, ఎంత విస్తీర్ణం ఉందో వారు నోట్ చేయడం, ఏ పంట వేశారు, ఎక్కడ ఏ లాటిట్యూడ్ ల్యాండిట్యూడ్లో ఉంది పొలం అన్నీ కూడా వాళ్ళు రిజిస్టర్ చేయడం జరుగుతుంది ఆన్లైన్లో అనమాట. సో ఆల్రెడీ జగన్ గారు వేసేటువంటి రైతు భరోసా డబ్బులు ఎవరికైతే వస్తున్నాయో వారికి ఎటువంటిది అవసరం లేదు. కొంతమంది డీటెయిల్స్ అయితే కనబడతలేదు, నేను చెక్ చేశాను. సో మీరు అది వస్తుంది వచ్చింది కదా అని చెప్పి మీరు రిలాక్స్ అయిపోవద్దు. మీరు చక్కగా సచివాలయానికి కానీ రైతు భరోసా కేంద్రానికి కానీ వెళ్ళి మీరు అక్కడ డీటెయిల్స్ అక్కడ మీరు ఇచ్చినట్లయితే రేపు ఇచ్చినా కూడా రేపు విడుదల చేసినా కూడా గంటలో డబ్బులు వేస్తానన్నా కూడా మీరు ఆన్లైన్లో నమోదు అన్నీ సరిగ్గా ఉంటే NPCI link, bank account activation అన్నీ ఉంటే మీకు డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు అది చేయించుకోవడం మాత్రం మర్చిపోకండి. పిఎం కిసాన్ కూడా మనకి విడుదలయ్యే అవకాశం ఉంది. దానికి ఈకేవైసీ చేసుకోవాలి. అది మన మొబైల్లోనే చేసుకోవచ్చు, లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా చేసుకోవచ్చు, లేదా యాప్ డౌన్లోడ్ చేసి ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా మనం ఈకేవైసీ దాన్ని చేసుకోవచ్చు. ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకి మాత్రమే డబ్బులు పడతాయి. ఈకేవైసీ అంటే ఏం లేదు, ఆధార్ కార్డు నెంబర్ని అందులో ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఎంటర్ చేస్తే ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. సో ఖచ్చితంగా మీరు ఈ రెండు పనులు చేసుకున్నట్లయితే మీకు డబ్బులు పడటం జరుగుతుంది. 5,000 ప్లస్ 7,000 లిస్ట్ ఆల్రెడీ విడుదల చేశారు, ఆన్లైన్లో ఉంది అన్నదాత పిఎం కిసాన్. మీరు అందరికీ వెళ్ళి నో your status అనేది క్లిక్ చేసి చక్కగా మీ పేర్లు అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.